తిరుపతి జిల్లా Sullurpeta పట్టణంలోని శ్రీనగర్ కాలనీ వద్ద శుక్రవారం రెండు బస్సులు ఢీకొన్నాయి. వేగంగా వెళ్తున్న శ్రీ సిటీ పరిశ్రమలో ప్రైవేట్ కంపెనీ బస్సు అదే సమయంలో స్కూల్ పిల్లలను తీసుకువెళ్తున్న బస్సును ఢీకొట్టడంతో ముగ్గురు చిన్నారులకు గాయాలయ్యాయి. స్థానికుల కథనం మేరకు శ్రీ సిటీలోని అకార్డు స్కూలుకు చెందిన బస్సు సూళ్లూరుపేటలోని విద్యార్థులను ఎక్కించుకుని స్కూల్కి వెళ్తున్న సమయంలో అయ్యప్ప స్వామి గుడి సమీపంలోని శ్రీనగర్ కాలనీ వద్ద శ్రీ సిటీకి సంబంధించిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ క్రమంలో బస్సులో ప్రయాణిస్తున్న ముగ్గురు విద్యార్థులకు గాయాలు కాగా గాయపడిన విద్యార్థులను స్థానికులు హుటాహుటిన శ్రీహరికోటకు సంబంధించిన హాస్పిటల్కు తరలించారు. డాక్టర్లు పరిశీలించి అందులో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం చెన్నైకి తరలించారు. అనంతరం రవాణా శాఖ అధికారి బి అనిల్ కుమార్ స్కూల్ బస్సును క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా పట్టణ ఎస్ఐ కోట రహీంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ బస్సు డ్రైవర్లకు ఈ నెల 20న సమావేశం నిర్వహించి వారికి తగు జాగ్రత్తలు, సూచనలు జారీ చేయనున్నారని తెలిపారు. రవాణా శాఖ అధికారి మాట్లాడుతూ పట్టణంలో పలు బస్సులు అతివేగంగా వెళ్తున్నాయని, దాంతో ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారని అన్నారు. పాఠశాల బస్సు డ్రైవర్లు విద్యార్థులను ఎక్కించేటప్పుడు, దింపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని పట్టణ పాఠశాలల యాజమాన్యంకు తెలిపారు. లేని ఎడల కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
స్కూల్ బస్సులో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలకు గాయాలైనవి. మిగతా పిల్లలు సేఫ్గానే ఉన్నారు. మెరుగైన చికిత్స నిమిత్తం వాళ్ళిద్దరిని చెన్నైలోని రామచంద్ర హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. దీనిపై కేసు రిజిస్ట్రేషన్ చేసాం. అలాగే రేపు 20వ తారీఖున ఉదయం ఈ బస్సు డ్రైవర్లు, school Bus డ్రైవర్లు అందరికీ ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసాం. వాళ్ళకి ఇచ్చినటువంటి స్లాట్స్లోనూ అక్కడ పార్కింగ్ ప్లేస్లోనే పార్క్ చేసి పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పార్క్ చేయకూడదు.
Sullurpeta లో ఈరోజు జరిగినటువంటి అకార్డ్ స్కూలు ఎస్కేటి బస్సుది చూసాము. దీనికి కావున వాళ్ళు ఓవర్ స్పీడ్కి వెళ్ళడం కారణమని నిర్ధారణ జరిగింది. ఈ స్కూల్ బస్సు డ్రైవర్లు అతిమించి వేగంతో ప్రయాణించడం, అలాగే కంపెనీ బండ్లు కూడా ఓవర్ స్పీడ్తో బాగా వెళ్ళేసి భయభ్రాంతులు చేస్తున్నారు. టూ వీలర్స్ని కానీ ఫోర్ వీలర్స్ డ్రైవర్స్ కానీ పబ్లిక్ ఆల్సో ఫుట్పాత్ నడిచే వాళ్ళని కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. అది నిర్లక్ష్యం ద్వారా ఎక్కువ ఇలాగే నిర్లక్ష్యం ప్రదర్శిస్తుంటే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. నేను ముందుగా చెప్పేది హెచ్చరికగా చెప్తున్నాను. ఈ స్కూల్ బస్సులు కానీ స్టూడెంట్స్ని దింపేటప్పుడు ఎక్కేటప్పుడు ప్రికాషన్ తీసుకోవాలా. వాళ్ళ అటెండర్తో కంపల్సరీ ఫుట్పాత్ కాండి ఫుట్ బోర్డ్ కాండి ఇతను రోడ్డు దాటి హౌస్కి రీచ్ అయ్యే విధంగా ఉన్నప్పుడే బస్సు కదలాల. డ్రైవర్లను కూడా అనుభవం ఉన్న సీనియర్ డ్రైవర్లనే ఎంచుకోవాలా. ఈ యూత్ని పెట్టుకుంటున్నారు, వాళ్ళకి మినిమం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్స్ కావాలా. ఈ 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాడికి కొద్దిగా సీనియారిటీ ఉండటం వల్ల ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా ప్రికాషన్ తీసుకోవాలన్న ఆలోచన ఉంటుంది.